ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? మీరందరూ కూడా సంతోషంగా, క్షేమంగా, ఆరోగ్యంగా ఉండాలని, సాయినాథుని యొక్క ఆశీస్సులు మనపై ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా ఆ సాయిని వేడుకుంటూ ఈరోజు వీడియోను మొదలు పెడుతున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారి సందేశం ఏమిటి అంటే, బిడ్డ, ఎవరైతే నిన్ను చీకొట్టారో, ఎవరైతే నిన్ను అవమానపరిచారో వాళ్లే నీ కాళ్ళ దగ్గరకు రప్పించే విధంగా నేను చేయబోతున్నాను. మరి ఆలస్యం చేయకుండా ఈ బాబా చెప్పేటటువంటి సందేశంలో ఉన్న ఆంతర్యం ఏమిటో తప్పకుండా తెలుసుకో అంటున్నారు. మరి బాబాగారు ఈ సందేశాన్ని మనకు దేనిని ఉద్దేశించి చెప్పబోతున్నారో తప్పకుండా ఆయన మాటల్లోనే తెలుసుకుందామండి. మరి ఆలస్యం చేయకుండా బాబాగారి సందేశాన్ని తెలుసుకోబోయే ముందుగా చాలామందికి ఎన్నో సమస్యలు, ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి కదా. మరి అలాంటప్పుడు మీరు ఎక్కడెక్కడికో వెళ్ళి జ్యోతిష్యం చెప్పించుకొని ఒకవేళ కనుక మీరు నిరాశ చెంది ఉంటే మీరు ఈ గురువు గారిని కాంటాక్ట్ అవ్వండి. ఎందుకంటే మీకు ఏ సమస్య ఉన్నా కానీ 100% శాశ్వతమైనటువంటి పరిష్కార మార్గాన్ని మనకు మనం ఉన్న చోటనే ఫోన్ ద్వారా గురువుగారు తెలియపరుస్తారు. సంప్రదించవలసినటువంటి ఫోన్ నెంబర్ 9043637512. ఇక ఇప్పుడు బాబాగారి సందేశం గురించి తెలుసుకుందామండి. బిడ్డ, నిన్ను ఎవరైతే నలుగురి ముందు అవమానపరిచారో, ఎవరైతే నిన్ను అవహేళన చేశారో వారే నీ కాళ్ళ దగ్గరకు రాబోతున్నారు. నమ్మడం లేదు కదూ? చూడు, ఒక్కసారి నీ గురించి, నువ్వు ఇంతకుముందు నీ ప్రవర్తన గురించి, అలాగే నేటి తరంలో నీకు వచ్చినటువంటి మార్పుల గురించి వివరంగా చెప్తాను, విను. చూడు, నీతో మాట్లాడాలనుకునే వారిని ఎప్పుడూ కూడా నువ్వు విస్మరించవద్దు. ఎందుకో తెలుసా? నువ్విప్పుడు డబ్బులను సేకరించే పనిలో చాలా బిజీగా ఉన్నావు, కాదనడం లేదు. కానీ ఏదో ఒక రోజు నువ్వు వజ్రాన్ని పోగొట్టుకుంటున్నావని తెలుసుకుంటావు. ఎందుకంటే నీతో మనసు విప్పి మాట్లాడాలని చెప్పి చాలా బంధాలు ఎదురు చూస్తూ ఉన్నాయి. అలాగే నీతో కాసింత సమయం గడిపితే చాలు, కాసేపు అలా సరదాగా నవ్వుతూ మాట్లాడితే చాలు అనుకుని చాలా బంధాలు నీకోసం ఎదురు చూస్తూ ఉన్నాయమ్మా. కాబట్టి ఆ బంధాలను నువ్వు అస్సలు పట్టించుకోవడం లేదు, విస్మరించేస్తున్నావు. అంటే వాళ్ళను నీ పనిలో నువ్వు పడిపోయి బిజీ అయిపోయి నువ్వు డబ్బులను సేకరించేటటువంటి పనిలో చాలా అంటే చాలా బిజీగా ఉంటున్నావు. సమయానికి ఏం చేయాలో అర్థం కాక డబ్బు మీదే నీ దృష్టి అంతా కూడా నిలిపి ఉన్నావు. అది కూడా ఎందుకో తెలుసా? నిన్ను ఎవరైతే అవమానపరిచారో, ఎవరైతే బాధ పెట్టారో వారికి నీవు గుణపాఠం చెప్పాలి అనేటటువంటి దిశగా నీ పరుగులు ప్రతిరోజు కూడా ఎక్కువైపోతున్నాయి. అయితే ఒక మాట చెప్తాను, గుర్తుంచుకో. నేను ఒప్పుకుంటాను, నీకు నీ మనసుకు ఎంత బాధగా ఉంటుందో. అలాగే నిన్ను ఎవరైనా కానీ నలుగురు ముందు అవమానపరిచినా, లేదంటే తేలిగ్గా మాట్లాడినా, ఏ డబ్బు కోసమైతే నిన్ను చిన్నచూపు చూశారో వారందరికీ కూడా ఒక సమాధానం చెప్పాలి అనేటటువంటి దిశలో నువ్వు డబ్బులను సేకరించేటటువంటి పనిలో పడ్డావు, ఒప్పుకుంటాను.
కానీ వారి అవమానాలను అలాగే వారి చిన్న చూపులను నువ్వు పట్టించుకుంటే జీవితంలో నువ్వు ఎప్పుడూ కూడా సంతోషంగా ఉండలేవు. ఎందుకంటే మన మనసుకు తగ్గట్టుగా మనకు నచ్చినట్లుగా మనం బ్రతకాలి. అంతేకాని ఎవరో ఏదో అన్నారని, ఎవరో మనల్ని అవహేళన చేశారని వారి కోసం మన సంతోషాన్ని, మన సమయాన్ని, అలాగే మనం సంతోషంగా ఉండేటటువంటి మన బంధాలను మనం దూరం చేసుకుంటామా చెప్పు? ఒక్కసారి ఆలోచించు. డబ్బు నీకు అవసరమే, ఒప్పుకుంటాను. నీకు ఇప్పటి వరకు దేని గురించైనా కానీ కొరత అనేది ఏర్పడిందా చెప్పు? నీకే కాదు, నా భక్తుల ఇంట్లో తిండికి కానీ, బట్టలకు కానీ, వసతికి కానీ ఇప్పటి వరకు ఏ లోటు లేకుండా నేను అన్ని విధాలుగా నాపై నమ్మకాన్ని ఏర్పరచుకున్నటువంటి ప్రతి భక్తుడికి, భక్తురాలికి వారికి తిండికి, బట్టకు, వసతికి ఎలాంటి లోటు లేకుండా చూసుకుంటూ వస్తున్నాను. ఇది నిజమా కాదా? నీ గుండెల మీద చెయ్యి వేసి మరీ ఒప్పుకో ఈ నిజాన్ని. నేను ముందుగా నీ అవసరాలన్నింటినీ కూడా తీర్చేశాను. అలాగే నీ కోరికను నెరవేర్చడం కూడా అంటే నీ కోరికను ఏదైతే ఉందో ఆ కోరికను నెరవేర్చడం కోసం నేను సాయశక్తిలా ప్రయత్నిస్తూనే ఉన్నాను. అయినప్పటికీ నువ్వు మాత్రం నీకు అన్నిటికీ కూడా ఎటువంటి లోటు చేయకుండా ఉన్న దాంట్లో కూడా నువ్వు ఇంకా ఎక్కువగా ధనాన్ని సంపాదించాలనేటటువంటి ఆశతో, అంటే నీకు ధనంపై ఉన్నటువంటి అత్యాశ కాదు, అలాగే ధనంపై ఉన్నటువంటి వ్యామోహం అంతకన్నా కాదు. ఎవరైతే నిన్ను చీకొట్టారో, ఎవరైతే నిన్ను అవహేళన చేశారో వారికి ఒక బుద్ధి చెప్పాలనేటటువంటి దిశతో నీ ఆలోచనలో చాలా మార్పులైతే వచ్చాయి. కాబట్టి ఆ ఆలోచనలన్నీ కూడా పక్కన పెట్టు. నిన్ను చీకొట్టిన వారే నీ కాళ్ళ దగ్గరకు వస్తారు. ఎందుకో తెలుసా? నీకున్నటువంటి మంచి ప్రవర్తనకు, నీకున్నటువంటి మంచి జ్ఞానానికి అది 100 రెట్లు వారికి ఏదో ఒక రోజు తెలిసొచ్చి నీ కాళ్ళ దగ్గరకు తప్పకుండా వస్తారు. కాబట్టి అంతవరకు నువ్వు వేచి చూడు. డబ్బుంటేనే ఈ సమాజంలో బ్రతకాలి, బ్రతకగలం అనేటటువంటి మాట అవాస్తవం. అలాగే డబ్బుతో కొనలేనటువంటి సుగుణాలు ఎన్నో నీలో ఉన్నాయి. కాబట్టి ఆ గుణాల కన్నా కూడా డబ్బేమీ పెద్ద గొప్పది కాదు. డబ్బు ఈరోజు ఉంటుంది, రేపు పోతుంది. అంతేకాని నీకున్నటువంటి గౌరవం, నీకున్నటువంటి మంచి మనసు, నీ ప్రవర్తన అది డబ్బుతో కొనలేనివి. కాబట్టి ఈ ఒక్క విషయాన్ని గుర్తు చేసుకో. నీ కోసం చాలా బంధాలు ఎదురు చూస్తూ ఉన్నాయి. వారితో మనసు విప్పి మాట్లాడాలని చెప్పి, వారితో సమయాన్ని గడపాలని చెప్పి ఆ బంధాలు చాలా రోజులుగా ఎదురు చూస్తూ ఉన్నాయమ్మా. కాబట్టి వారితో సమయాన్ని కేటాయించు. ఎదవ డబ్బు ఈరోజు ఉంటుంది, రేపు పోతుంది. నీ అవసరాలకు తగినంత డబ్బు ఉంటే చాలు కదా. నీ కుటుంబ అవసరాలకు సరిపడా డబ్బు ఉంటే చాలు కదా. అలాగే నీకు ఎలాంటి అప్పులు లేవు. ఒకవేళ అప్పులు ఉన్నా కూడా ఆ అప్పులను కూడా నువ్వు నెరవేర్చే విధంగా నేను నీకు సహాయాన్ని అందిస్తాను. అంతేకాని ఆ డబ్బు కోసం నీవు నీ సమయాన్ని వృధా చేసుకోవద్దు, నీ ఆరోగ్యాన్ని పాడు చేసుకోవద్దు. అలాగే నీవు కాసింత ఆనందంగా పని ఒత్తిడి లేకుండా ప్రశాంతంగా ఉండాలన్నా కూడా ఉండలేకపోతున్నావు. కాబట్టి ఈ డబ్బు కోసం నీ మనసు నువ్వు కష్టపెట్టుకోవద్దనేదే నేను చెప్తున్నటువంటి మాటగా గుర్తుంచుకో. కొన్ని బంధాలు ఎంతగా మన సొంతం అని చెప్పి మనం అనుకున్నా కానీ సమయం వచ్చినప్పుడు వాళ్ళ దృష్టిలో మనం పరాయి వాళ్ళం అవుతాం. కాబట్టి డబ్బుకి ఇప్పుడు నువ్వు కనుక ప్రాధాన్యత ఇస్తే ముందు ముందు రోజుల్లో కావాలనుకున్నటువంటి బంధం నిన్ను దూరం పెట్టవచ్చు. అందుకే ఎవ్వరి మీద కూడా ఎక్కువగా నువ్వు ఆధారపడటం లేదు, ఒప్పుకుంటాను. నీ పని నువ్వు చేసుకుంటున్నావు, చక్కగా నీ పనిలో నువ్వు నైపుణ్యాన్ని తెలుసుకున్నావు, మెలకువలు నేర్చుకున్నావు, జ్ఞానాన్ని పొందావు. అన్నింటికీ కూడా నువ్వు చాలా అంటే చాలా మంచి స్థాయికి ఎదిగేటటువంటి రోజులు నీకు నీ ముందుకు వచ్చేలాగా నేను తప్పకుండా నిన్ను అనుగ్రహిస్తాను. కాబట్టి ఈ విషయంలో నువ్వేమీ కూడా అసహనం కానీ అపనమ్మకాన్ని కానీ పెట్టుకోకుండా ధైర్యంగా ఉండు. ఎక్కువగా నువ్వు ఏదేదో ఆలోచించుకుంటూ నిన్నెవరైనా ఏదైనా అన్నారని చెప్పి వారిని ఏదో చేయాలనో లేదంటే వారికి నువ్వంటే ఏదో నిరూపించాలని ఇలాంటి దిశగా ఎప్పుడూ ఆలోచనలు చేయవద్దు. నీ మనసు ఏమిటో నాకు తెలుసు. జీవితంలో కొన్ని సమస్యలు సహనంతో ప్రయత్నం చేస్తే పరిష్కారం తప్పక అవుతాయి. కానీ కొన్ని సమస్యలకు సహనంతో ఉండడమే పరిష్కారం అవుతుంది. కాబట్టి నీ సమస్యకు నువ్వు ఎంత సహనంగా ఉంటే అంత పరిష్కారం నీకు తప్పక దొరుకుతుంది. ఇది నా మాటగా నువ్వు ఎప్పుడూ కూడా గుర్తుంచుకో. ఎందుకంటే నా బిడ్డలు ఎప్పుడూ కూడా ఒక మంచి స్థాయిలో ఉండాలని చెప్పి ఈ బాబా తహతహలాడుతూ ఉంటాడు. జీవితంలో ఎప్పుడేం జరుగుతుందో మన చేతిలో లేదు తల్లి. కాబట్టి ఎప్పుడు ఎలా ప్రవర్తించాలన్నది మాత్రం మన యొక్క విఘ్నతకే వదిలేస్తాడు భగవంతుడు. కాబట్టి ఈ విషయం మాత్రం తప్పకుండా తెలుసుకొని నువ్వు ఈ ఉన్నపాటి చిన్న జీవితంలో నీ బంధాలతో నువ్వు ఎలా ప్రవర్తించాలి, ఎలా మసులుకోవాలి, వారితో ఎలా సమయాన్ని కేటాయించాలి, వారిని ఎలా ఆనందపరచాలి, ఈ విషయంగా తప్పక ఆలోచించు. ధనం పెరుగుతుంది, గుణం తగ్గుతుందని తెలుసుకో. అంతస్తులు పెరుగుతాయే కానీ ఆత్మీయతలు ఎప్పుడూ కూడా తగ్గిపోతాయి. బాహ్య సౌందర్యం పట్ల అతి శ్రద్ధ పెరుగుతుంది, అంతర్ సౌందర్యం పట్ల శ్రద్ధ తగ్గుతుంది. అర్థం పర్థం లేనటువంటి కాంక్షలు ఆకాంక్షలు పెరుగుతాయి డబ్బుంటే. అర్థవంతమైనటువంటి జీవనం తగ్గిపోతుంది. మనిషికి అహం, ఈర్ష, ద్వేషం ఇవన్నీ కూడా వచ్చేస్తాయి. మనసుకు అసలు సంతోషం, సహనం, శాంతి ఇవన్నీ కూడా కరువైపోతాయి. కాబట్టి జీవిత నాణ్యాన్ని ఒక్కవైపు మాత్రమే కాదు, మరోవైపు కూడా చూస్తూ ఏది ముఖ్యం, ఏది అశాశ్వతం అనేది తెలుసుకొని అతిని తగ్గిస్తూ మితిగా నీ జీవన శైలిని ఎప్పటిలాగా కొనసాగిస్తూ ఉంటేనే నీ జీవిత పయనానికి అర్థం ఉంటుంది. ఇది ఈ సాయి ఈరోజు నీకు చెప్పాలనుకుంటున్నటువంటి మాటగా గుర్తుంచుకో. తప్పకుండా ఈ సందేశం ఈరోజు నీకు నచ్చే తీరుతుంది అనుకుంటున్నాను. మరి ఈరోజు బాబాగారు చెప్పినటువంటి ఈ సందేశం మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నానండి. నచ్చితే తప్పకుండా మరికొంతమందికి షేర్ చేయండి. ఓం సాయిరామ్. సర్వేజనా సుఖినో భవంతు.